అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయ ప్రవేశం చేస్తున్నారు? మీ అనుభవం ఏంటి?
నేను దాదాపు 1990 నుంచి రాజకీయం చేస్తాను. హై స్కూల్ ఆపేసిన కాడి నుంచి రాజకీయంలో తిరుగుతున్నాను, రాజకీయ ప్రజాసేవ చేస్తున్నాను. ప్రజలు నన్ను నమ్ముతారు.
అభివృద్ధి మీ చౌకచర్ల గ్రామంలో అసలు జరగలేదు అంటున్నారు. అభివృద్ధి అంటే ఏంది? అసలు ఎందుకు జరగటం లేదు? జగన్ ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు అసలు మీకు అందుతున్నాయా లేదా? మీరు ఇస్తున్నారా లేదా?
అభివృద్ధి జరగలేదంటే వీళ్ళు ఏంటంటే కళ్ళున్న కబోదులు. అభివృద్ధి ప్రతి ఇంటికి పోవు. ఇప్పుడు మా భాస్కర్ చెప్పాడు లిస్టు తీసి ఎంత అభివృద్ధి ఉందో, ఎంత చేసి ఉందో, ఇంకా మేము ఇంకా గుర్తు లేక చెప్పలేకపోయాం. ఈ గ్రామంలో మేము పంచాయతీ ఎలక్షన్ తర్వాత మేము పార్టీలో చేరాం. అంతకుముందు ఎంతో అభివృద్ధి చెందింది వైఎస్ఆర్, తర్వాత చేశారు. ఈ అభివృద్ధి చెందింది వాళ్ళకి తెలుసో తెలియదో, ఎందుకు మాట్లాడుతున్నారో, వాళ్ళే అభివృద్ధి చేసిండ్రు, వాళ్ళే సీసీ రోడ్లు లేదు, వాళ్ళ ఇంటి చుట్టూ సీసీ రోడ్లు వేసుకున్నారు, ఆర్బీకే కేంద్రాలు పెట్టుకున్నారు, డబ్బులు సంపాదించుకున్నారు. ఇప్పుడు ఏదో ఒక మా పెద్ద ఆయన చెప్పినట్టు నరమంత్ర సీటు వచ్చి పడిపోయిందని చెప్పి ప్యాకేజ్ కోసం ప్యాకేజీలు తీసుకొని దాటేయడం ఎందుకు పార్టీ మారినట్టు సమాధానం చెప్పాలి. మీకేమైనా ప్రసన్న కుమార్ రెడ్డి ఏ రోజైనా అన్యాయం చేశాడా? మీ మాట కాదన్నాడా? మీరు ఎందుకు పార్టీలోకి పోయినట్టు? ప్యాకేజ్ కదా, ప్యాకేజ్ తీసుకోవడం దాటేయడం, ఇంకో పార్టీ వస్తే ఇంకో ప్యాకేజ్ తీసుకు దాటేయడం. అది అభివృద్ధి అనేది. అభివృద్ధి చేసాం, అభివృద్ధి చేస్తున్నాం, సేవ చేస్తున్నాం, ప్రజలకి నిత్యం చేస్తున్నాం. మొన్నటిదాకా మీరు అధికారాన్ని ఉపయోగించుకొని వాలంటీర్ల చేత, సచివాలయం సిబ్బంది చేత మా మనుషులనే వాళ్ళకి పని చేయకుండా ఆపేసేసి ఇబ్బంది పడుతున్నారు. అయినా ఇబ్బంది లేదు,
మాట మాట
అయినా ఇబ్బంది లేదు. మా ప్రభుత్వం వస్తుంది, ప్రసన్న కుమార్ రెడ్డి గెలుస్తాడు. గెలిచిన తర్వాత మమ్మల్ని ఇబ్బంది పెట్టిన కొంతమంది ప్రజలు మా మీద విశ్వాసంతో ఉండరు. వాళ్ళకందరికీ సరైన న్యాయం చేస్తాం. వాళ్ళకైనా ఏదన్నా విలేజ్లో ఏదన్నా పథకాలు అందకపోతే, ఏదైనా రిమార్కులు ఏదైనా ఆన్లైన్ రిమార్కులు ఉన్నా కూడా అవన్నీ సరిచేసి ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క వ్యక్తికి మేము రేపు గవర్నమెంట్ వచ్చిన పాటే నేను ప్రజలకి సందేశం కూడా ఇచ్చేది ఇది. మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది, ఇటువంటి వాళ్ళు అందరూ కొంతమంది కలత చెందిన వ్యక్తులు దాటిపోయారు. ప్రజలకి ఏం చేయాలో ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి పథకం అమలు చేస్తాం, అమలు చేపిస్తా. మా ప్రభుత్వం వస్తుందని మాకు ఎంతో విశ్వాసం ఉంది. ప్రభుత్వం వస్తుంది, ప్రసన్న కుమార్ రెడ్డి గెలుస్తాడు, విజయసాయి రెడ్డి గెలుస్తాడు, విజయసాయి రెడ్డి కూడా సెంట్రల్ మినిస్టర్ కూడా అవుతాడు. మాకు నమ్మకం ఉంది, దానికేం ఇబ్బంది లే. ప్రజలకి ఏం చేయాలో, ఎవరికి ఏం చేయాలో మాకు తెలుసు. ప్రజల పట్ల మాకు విశ్వనీయత ఉంది. మీకు ఏదో ప్రజల గురించి అసలు తెలియదు. మీకు ప్రజల గురించి ఏ కుటుంబంలో కష్టపడుతున్నారు, ఏ కుటుంబంలో బాగున్నారు, ఏ కుటుంబానికి ఏది అవసరం మాకు తెలుసు. పంచాయతీలో 1200 కుటుంబాలు, 1100 కుటుంబాలు అంటే మాకు తెలుసు. ఏ వ్యక్తి ఎటువంటి వాడు మాకు తెలుసు. మీకేం తెలుసు? మీరు వస్తారు, ఆ పండగ నెలలో రామదాసులు వస్తారు, అట్లా వచ్చినట్టు పోతారు. ప్రజల పట్ల మాకు తెలుసు, ప్రజల పట్ల విశ్వాసం మాకుంది. ప్రజలు మమ్మల్ని నమ్ముతారు, మిమ్మల్ని నమ్మరు. మా మంచి మెజారిటీ వస్తుంది వైఎస్ఆర్సీపీకి. మా పంచాయతీలో మంచి మెజారిటీ తెస్తాం, మాకు ఆ నమ్మకం ఉంది. మీరు మంచి మెజారిటీ వస్తుంది అది మీరు చెప్పుకోవడం కాదు, రేపు జూన్ నెల 4వ తేదీ తెలుస్తుంది.
జగన్మోహన్ రెడ్డి కొత్త సంక్షేమ కార్యక్రమాలు కొత్తగా మేనిఫెస్టో విడుదల చేశారు అన్నారు కదా, అవి కేవలం అసలు ఏం లేదు, ఉన్న వాటినే కొంచెం పెంచిచ్చారు అని
కొంచెం కాదు, ఉన్నది ప్రతి పథకాన్ని డబుల్ చేశాడు. అమ్మఒడి అనేది 17,000 చేశాడు, చేయూత అనేది 75,000 ఉంటే 1,50,000 చేశాడు. ప్రతి పథకాన్ని డబల్ చేశాడు. అసలు పథకాల మేనిఫెస్టో పోయిన 2019లోనే ఎన్ని పథకాలు అసలు తెలుసు వాళ్ళకి. చంద్రబాబు నమ్ముతారు ప్రజలు, ఏం చెప్పినా నమ్మరు.
ప్రతిపక్షాలు సవాలు విసురుతున్నాయి కదా, మేము అది అధికారంలోకి వచ్చిన తర్వాత మేమే ఖచ్చితంగా గెలుస్తాం, అవతల ప్రతిపక్షాల మాటలు వినొద్దు, మా మాటలు వినండి, మీరు వాళ్ళు చెప్పేదాన్ని మాట బూటపు మాటలేను, మీ వల్ల అభివృద్ధి జరగలేదు అంటున్నారు.
ఏమని
దానికి మీరు చెప్పే సమాధానం?
అభివృద్ధి జరగలేదంటే ఇప్పుడు మేము చెప్పాం కదా, ప్రసన్న కుమార్ రెడ్డి ఇచ్చిన సొంత నిధులు కానీ, మండల గ్రాంట్ కానీ, ఎంపీ గ్రాంట్లు కానీ అభివృద్ధి చెప్పి చూపించాం. వాళ్ళు తెలుసు, ఎందుకు మాట్లాడతాం మాకు అర్థం కాదు. ఈ పథకాలు అనేది జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పెట్టింది కాదు, 2019లో ప్రవేశపెట్టాడు. అందరికి అందుతున్నాయి. అందరు ప్రతి చిన్న కుటుంబం, పూరి గుడిసె కుటుంబంలో కూడా ఈరోజు 1,00,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి పంపిస్తున్నాం ఒక సంవత్సరానికి. 1,00,000 వస్తుంది, 1,25,000 వస్తుంది, 75,000 వస్తుంది. డబ్బులు అనేది ఒక తక్కువగా చూసేవాళ్ళు వేల సంఖ్యలో చూస్తున్నారు, లక్షల సంఖ్యలో చూస్తున్నారు. ఎవరిని నమ్ముతారు? చంద్రబాబుని నమ్ముతారా, జగన్మోహన్ రెడ్డిని నమ్ముతారా? జగన్మోహన్ రెడ్డి చెప్పింది చేస్తాడు, అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మొత్తం తెలుసు. వీళ్ళు మా ప్రభుత్వం వస్తుందని కలలో అనుకుంటుంటారు, తెల్లారి మర్చిపోతారు. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేది లేదు, ఇంకో తెలుగుదేశం అభ్యర్థి గెలిచేది లేదు. అందుకని మన వైఎస్ఆర్ గవర్నమెంట్ ఖచ్చితంగా వస్తుంది. ప్రసన్న కుమార్ రెడ్డి గెలుస్తాడు, మంచి మెజార్టీతో గెలుస్తాడు. పోయిన తర్వాత అటు ఇట్లో 40,000తో గెలిచాడు. ఇంకా ఇప్పుడు 40లో 80లో వద్దు, మీరే చూస్తారు 4వ తేదీ.
గ్రామంలో వైసీపీకి ఏ ఓటింగ్, ఎంత పర్సంటేజ్ ఓటింగ్ గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? వైసీపీది
వైసీపీకి పర్సంటేజ్ 80% ఓటింగ్ ఈరోజు ఉంది.
అవతల వాళ్ళు అంత రాదు, వాళ్ళు శూన్యం అంటున్నారు కదా, దానికి మేము అడిగేది.
శూన్యం అంటే అదే చెప్పేది, వాళ్ళకి ప్రజల గురించి తెలియదు, ప్రజల గురించి అవగాహన లేదు, ప్రజల విషయం వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏదో ప్యాకేజ్ తీసుకున్నారు, ప్యాకేజ్ కోసం ఏదో ఒకటి చెప్పుకోవాలా, చేసుకోవాలా.
ప్రజలకు కానీ వైసీపీ కార్యకర్తలకు కానీ మీరు ఏం సందేశం ఇస్తున్నారు?
ప్రజలకు కానీ, మన కార్యకర్తలు, మా నాయకులకు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ జగన్మోహన్ రెడ్డి పట్ల నమ్మకం ఉంది, దానికేం ఇబ్బంది లేదు. మన గవర్నమెంట్ వస్తుంది. ఏదన్నా చిన్న చిన్న గ్రామంలో అరమరకలుగా చేయాల్సి ఉంటే చేసేస్తాం.
కొంతమంది అడ్డుపడ్డారు. మేము పార్టీలోకి వచ్చిన తర్వాత పలానా మనుషులకు పని జరగకూడదని చెప్పి పెద్ద ఆయన ఊరికి చీటికి మాటికి ఉపయోగించుకొని మా మనుషులకు కొంతమందికి పనులు జరగల, అది వాస్తవం. జరగలే, జరగనీలా. మన గవర్నమెంట్ వస్తుంది, వాళ్ళందరికీ ఏం చేయాలో శుద్ధంగా రైతుకు కానీ కార్మికులకు కానీ కర్షకులకు కానీ ఎవరికైనా సరే పనిచేస్తాం. చేసి మళ్ళీ 29 వరకు ఇంకా ఈ ఊరిని నల్లపరెడ్డి కుటుంబాన్ని కంచుకోవడం చేసేస్తాం.
మీ చౌక.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.